సోషల్ మీడియాలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే టాపిక్. అదేంటంటే బిగ్ బాస్ 9 కి సమంత హోస్ట్ గా చేస్తున్నారని ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. అది ఎంతవరకు నిజం? బిగ్ బాస్ రెండు హౌసులు పెడుతున్నారా? ఒక హౌస్ కి నాగార్జున హోస్ట్ గా చేస్తే మరొక హౌస్ కి సమంత హోస్ట్ చేస్తున్నారట. ఇది సమంత తన సోషల్ మీడియాలో తనే స్వయంగా చెప్పిందని ఈ వార్త బాగా వైరల్ అవుతుంది నెట్టింట. ఇది ఎంతవరకు నిజమో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు నా వీడియో మీకు నచ్చితే, మీరు సమంత ఫ్యాన్ అయితే మీరు ఒక లైక్ చేయండి. సమంత గురించి ఎలాంటి వార్తలైనా నా ఛానల్లో వీడియో నేనే చేస్తాను. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక హైప్ బటన్ కూడా మర్చిపోవద్దు. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే వీడియోలో ఇప్పుడు వైరల్ అయిన Bigg Boss 9 full houses pics and videos ఉన్నాయి. లాస్ట్ వరకు చూసి మీకు హౌస్ గురించి ఏమనుకుంటున్నారో కూడా చిన్న కామెంట్ చేయండి. Don't miss ending please. Last వరకు వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ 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 అండి. వీడియో లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. ఇక వీడియోలోకి వచ్చేస్తే బిగ్ బాస్ 9 ఇప్పటికే ఈ షో మీద చాలా అంటే చాలా రూమర్స్ వచ్చేస్తున్నాయి. అదేంటంటే బిగ్ బాస్ లో 2 హౌసెస్ ఉంటాయని, ఒక హౌస్ కి సమంత, ఒక హౌస్ కి నాగార్జున గారు హోస్ట్ చేస్తున్నారని చాలా వైరల్ అవుతున్నాయి. ఇక బిగ్ బాస్ 9 ఈసారి చాలా ప్రత్యేకంగా ఉండబోతుందని, ఈసారి బిగ్ బాస్ రణరంగం చాలా వెరైటీగా జరగబోతుందని నాగార్జున గారు ఆల్రెడీ ప్రోమోలో చెప్పేశారు. ఇక జనాల దృష్టిని ఆకర్షించేసేందుకు బిగ్ బాస్ అగ్ని పరీక్ష అంటూ ఈసారి కొత్తగా ట్రై చేస్తున్నాడు. కామన్ మ్యాన్ షోలో ఎంట్రీ అనే ఛాన్స్ మీద ఊరించడంతో దాదాపు 20,000 మంది అప్లై చేసుకున్నారు. వీరికి అగ్ని పరీక్ష అనే కార్యక్రమం పెట్టి రకరకాల టాస్క్లు పెట్టి అందులో కనీసం 5 మందిని బిగ్ బాస్ సీజన్ 9 కి ఎంపిక చేస్తున్నారు. ఈ ఎంపికకి జడ్జెస్ గా బిందు మాధవి, నవదీప్, అభిజిత్ జడ్జెస్ గా ఉంటే ఇక యాంకర్ గా శ్రీముఖి వ్యాఖ్యానిస్తున్నారు. ఇక బిగ్ బాస్ 9 కి 2 హౌసెస్ ఉన్నాయని, ఆ 2 హౌసెస్ లో ఉండే వాళ్ళకి బాగా వార్ ఉంటుందని, ఒక్కొక్క హౌస్ కి ఒక్కొక్క హోస్ట్ ఉంటారని, ఒక హోస్ట్ కి సమంత, ఇంకొక హౌస్ కి నాగార్జున హోస్ట్ గా వ్యవహరిస్తారని ఈ మాట బాగా నెట్టింట్లో వైరల్ అవుతుంది. బిగ్ బాస్ హోస్ట్ గా చేస్తున్నానని సమంత తన సోషల్ మీడియాలో లైవ్ లో చెప్పిందంట. ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో మనకు తెలియదు, కానీ ఈ వార్త మాత్రం ట్విట్టర్ అండ్ ఇతర సోషల్ మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. ఒకవేళ ఇదే నిజమైతే మనకి ఈసారి బిగ్ బాస్ సీజన్ 9 చాలా సూపర్ హిట్ అవుతుందని అనుకుంటున్నారు. ఒకవేళ బిగ్ బాస్ 9 కి సమంత హోస్ట్ గా వెళ్తే మీకు ఇష్టమేనా? అసలు మీరు బిగ్ బాస్ గురించి ఏమనుకుంటున్నారు? బిగ్ బాస్ షోలో సమంత హోస్ట్ గా వ్యవహరించి తన పేరు ఇంకా పెంచుకుంటుందా లేకపోతే చెడగొట్టుకుంటుందా? ఇవన్నీ మీరు కామెంట్ రూపంలో చెప్పండి. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. సమంత వీడియోస్ కోసం నా ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మీ బుజ్జి.